Hello viewers, welcome to my channel. భారతీయ సినీ చరిత్రలో కమర్షియల్ సినిమాకు సరికొత్త నిర్వచనాన్ని చెబుతోంది పుష్ప 2 the rule. Box office వద్ద వసూలు రాబట్టే విషయంలో పుష్పరాజ్ వాయు వేగంతో దూసుకుపోతున్నాడు. Allu Arjun కథానాయకుడిగా నటించిన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా 1508 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్లు చిత్ర బృందం తెలిపింది. కేజీఎఫ్ 2 1250 కోట్లు, RRR 1387 కోట్ల ఆల్ టైమ్ కలెక్షన్స్ దాటేసి పుష్ప 2 బాహుబలి 1810 కోట్ల వసూళ్లను దాటే దిశగా వెళ్తోంది. అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన భారతీయ చిత్రాల జాబితాలో అమీర్ ఖాన్ దంగల్ 2024 కోట్లతో టాప్లో ఉంది. ముంబై సర్క్యూట్లో 200 కోట్ల నెట్ సాధించిన తొలి సినిమాగా రికార్డు సృష్టించిన పుష్ప 2 హిందీలో 618 కోట్ల నెట్ వసూలు చేసినట్లు కూడా చిత్ర బృందం ప్రకటించింది. ఇక ప్రస్తుతం పుష్ప 2 వసూళ్ల పరంగా చూస్తుంటే ఇది కూడా 2000 కోట్ల మార్కు కూడా చేరుకోవడం సాధ్యమేనని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వారంలో పలు తెలుగు సినిమాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తున్నాయి. వాటి ఫలితం ఎలా ఉంటుందనే దాన్ని బట్టి పుష్ప 2 వసూళ్లు ఎలా ఉంటాయనేది తెలుస్తుంది. మరోవైపు బాలీవుడ్లో డిసెంబర్ 25 వరకు పెద్ద చిత్రాలు ఏవి రావడం లేదు. క్రిస్మస్ కానుకగా వరుణ్ ధావన్, కీర్తి సురేష్ల బేబీ జాన్ రాబోతుంది. అంటే మరికొన్ని రోజులు నార్త్లో పుష్పరాజ్ దే హవా. మరోవైపు ఓవర్సీస్లోనూ మంచి వసూళ్లు సాధిస్తుంది. ఇక 2021లో విడుదలైన పుష్ప ది రైజ్కు కొనసాగింపుగా పుష్ప 2 the rule రూపొందింది. Mythri Movie Makers నిర్మించిన ఈ చిత్రంలో శ్రీవల్లిగా Rashmika Mandanna, బన్వర్ సింగ్ షెకావత్గా ఫహద్ ఫాజిల్, అనసూయ, Sunil, Jagapathi Babu కీలక పాత్రల్లో మెప్పించారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదలైన 6 రోజుల్లోనే 1000 కోట్ల గ్రాస్ వసూలు చేసి కొత్త రికార్డు నెలకొల్పిన సంగతి తెలిసిందే. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.